ప్రోచిన విభు నింద చేయబోవకు. మనకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు, పిల్లనిచ్చిన వాళ్ళు, మన జీవితాన్ని కాపాడిన వాళ్ళు, వాళ్ళని ఎప్పుడూ ఈ కౌమార వయస్సులో ఉన్నప్పుడే పిల్లలకు అలవాటు చేయాలి. తిట్టకూడదు, నిందించకూడదు. మనం ఒక కంపెనీలో మానేసినా సరే కంపెనీని నిందించద్దు. నీకు ఇష్టం లేదు మానేసాం అంతే. కంపెనీ మీద దుష్ప్రచారం చేయొద్దు. ఎందుకంటే ఇంతకాలం అన్నం పెట్టింది ఆ కంపెనీ. పూర్వం కిరాణం కొట్లో ఓ గుమాస్తా ఉంటే ఆ గుమాస్తా ఎంతసేపు ఆ షావుకారు గారిని నమ్ముకుని కూర్చునేవాడు. ఆయన కూడా వీళ్ళ ఇంట్లో పెళ్ళి పేరంటం ఏమొచ్చినా ఆయన చూసేవాడు. 100 ఏళ్ళు అక్కడే పనిచేసేవాడు. ఈయన ఏమి ఇచ్చాడో జీతం, ఆయన ఏం తీసుకున్నాడో వాళ్ళిద్దరికే తెలుసు. ఇవాళ 10,000 ఎక్కువ వస్తాయంటే కంపెనీ మారిపోతారు. అందుకే వాళ్ళు కూడా ఏం నేర్చుకున్నారు, శుభ్రంగా తీసి పారేస్తున్నారు. ఈ మధ్యనే జరిగింది కదా, నడుస్తుంది కదా సాఫ్ట్వేర్ సంక్షోభం. అమెజాన్ వాళ్ళు, ట్విట్టర్ వాళ్ళు అన్నీ మొత్తం శుభ్రంగా లాగేశారు. ఎందుకని? ఉద్యోగుల మీద యజమానులకి నమ్మకం లేదు, యజమానుల మీద ఉద్యోగులకు గౌరవం లేదు. ఇప్పుడు ఇంత చేసి ఇన్ని యాతనలో పడి ఎకరాలు అమ్మేసి హైదరాబాదులో మకాం పెట్టి చదివించి చేసిందంతా ఏమైందంటే ఉద్యోగపు ఆందోళన. ఉంటుందో లేదో తెలియదు. ఏ ఉద్యోగిని అడిగినా నీ ప్యాకేజీ ఎంత అంటే 40 lakhs అంటాడు. అంటే నెలకు 3 lakhs పైనే. కానీ ఆ ఉద్యోగం ఎంతకాలం ఉంటుందంటే 3 years 2 years. ఇప్పుడు ఎన్ని ల్యాక్స్ అయితే ఎవరికి కావాలండి? ఎందుకంటే పోస్ట్ మ్యాన్ ఉద్యోగం రిటైర్ అయ్యే వరకు అదే ఉద్యోగం, గొడవ లేదు. ఇవాళ జీతం ఎక్కువ ఉండగానే సరిపోయిందా? ఉద్యోగం శాశ్వతం కావద్దా? అసలు ఉద్యోగం శాశ్వతం అనే భావన భర్తలో భార్యలో ఉంటే సంసారం బాగుంటుందండి. అమ్మాయ పర్వాలేదు మనకు ఉద్యోగం ఉంది, అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలవకపోతే ఇంకెలా ఉంటాం? అందుకే చెబుతున్నాడు, ప్రోచిన విభు నింద చేయబోవకము. నిన్ను పోషించే రాజుని అంటే పరిపాలకుని, లేకపోతే ఉద్యోగం ఇచ్చిన వాడిని, జీవితాన్ని నిలబెట్టిన వాడిని, పిల్లనిచ్చిన మావగారిని ఎప్పుడూ తిట్టద్దు. ఆ అమ్మాయి ఇంట్లోకి రాబట్టే మనం ఇక్కడ కాపురం జరుగుతుంది, సుఖంగా ఉన్నాం. మావగారిని ఎలా తిడతామండి? మావగారు తండ్రి ఇద్దరూ సమానమే. మావగారు అంటే మావగారనే మాట్లాడారు, నీ బాబు అనకూడదు ఇక్కడ, బాబు ఇక్కడ. మనకేమో తండ్రా, వారికేమో బాబా. ఎంతసేపు డబ్బులు ఏమి ఇచ్చాడు ఏమి చేయలేదు, ఇస్తే గొప్ప, లేకపోతే తిట్టడమే. ఇప్పుడు ఆడపిల్ల ఏం చేస్తుంది ఇక్కడ? ఇప్పుడు ఇంటికి వెళ్ళి అడుగుతుందా? ఇంకో మాట, ఇవాళ యువతరానికి బాగా నేర్పాలండి బాగుండాలంటే. కార్యాలోచనము ఒంటి చేయకు. ఎప్పుడు వాళ్ళని ఒంటరిగా కూర్చుని ఉద్యోగం గురించి సంసార సమస్యల గురించి ఆలోచించమని చెప్పకండి, ఆలోచించే అవకాశం ఇయ్యకండి. దయచేసి అటువంటి సమస్యలో మన అమ్మాయి కానీ మన అబ్బాయి కానీ ఉన్నారు అంటే వాళ్ళ దగ్గర మనం కూర్చోవాలి, అవసరమైతే పక్కనే పడుకోవాలి. నీకేముందో నాకు చెప్పు, నేను చెప్తాను. ఏమిటి ఇలాంటివన్నీ బోర్డులు వస్తాయి, తట్టుకోవాలి. ఏ చిన్న సమస్యకి తట్టుకోలేని మనుషులు తయారవుతున్నారండి. తిళ్ళు అలాగే ఉన్నాయి, ఒత్తిళ్ళు అలాగే ఉన్నాయి. మన అనారోగ్యాలకి రెండే కారణాలు, తిళ్ళు, ఒత్తిళ్ళు. ఇంకా రెండు కారణాలతో వచ్చే ఈ మధ్య నాకు నిలవబెట్టిన తిండి ఒక కారణం, నిలబెట్టుకోలేని మనస్సు ఒక కారణం. ఈ రెండు కారణాలు. నిలవబెట్టిన తిండి అన్నీ ఫ్రిడ్జ్లోవే తీసుకోవడం, డేట్ వేసుకోవడం, తినడం, డేట్ వేసుకోవడం, తినడం. అది ఎప్పటిదో తెలియదు. అది ఎప్పుడో ఇక్ష్వాకుల కాలం నాడు శ్రీరాముడు పెళ్లిలో చేసిన పదార్థం అది. జనక మహారాజు ఇంట్లో వండారు. అది ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో తీసాం.
ఏనాటి జనకుడు అంతే, ఇక్కడున్న జనకుడు జనని గోవింద అది తింటే. అలా మనం వారం రోజులది, 10 రోజులది, 3 రోజులది, 4 రోజులు లెక్కలేదు, అలా తింటూనే ఉన్నాం. పచ్చళ్ళు కూడా మనుషుల్నే ఇంకా అందులో పెట్టట్లేదు, అంత పెద్ద ఫ్రిడ్జ్లు రాలా. కోపం వచ్చిన మొగుడిని కూడా అందులో పారేస్తే గొడవ వదిలిపోతుంది. అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, చల్లగా ఉంటాడు, పైగా హాయిగా. పైగా మన ప్రాణానికి మన ఫ్రిడ్జ్లు సరిపోలే, డబల్ డోర్ అమెరికా ఫ్రిడ్జ్లు వచ్చాయి, గదంతా ఫ్రిడ్జే, మొత్తం అన్నీ అందులో తోసేయడమే. ఇంకా తరగడాలో దుప్పట్లు కూడా బయట పెట్టారు, అవి కూడా తోసేస్తే సరిపోతుంది. ఇదే ఈ నిలవబెట్టిన తిండి, దీనివల్ల ఏమవుతుందండి? గజగజలాడే తిండి, వీడు గజగజలాడుతూనే ఉన్నాడు, నిలబెట్టలేని మనస్సు. తిండి ఏమో నిలబెట్టాం, మనస్సు నిలబెట్టుకోలేకపోతున్నాం, ఇదే కారణం. అందుకని చెబుతున్నాడు స్పష్టంగా, ఆచార్యునికి ఎదిరింపకు, ప్రోచన విభు నిందసేయబోవకు, కార్యాలోచనములొంటి చేయకు. వయస్సులో ఉన్నటువంటి అమ్మాయి అబ్బాయి ఎవరైనా ఒంటరిగా కూర్చుని ఏదైనా సమస్య గురించి ఆలోచిస్తున్న తల్లి కానీ తండ్రి కానీ పక్కకి వెళ్ళిపోవాలి. ఏమిటమ్మా ఏమైందే నాకు చెప్పవే అని చూసాలి. అవసరమైతే ఫోన్ చూడాలి, చూడొద్దు అంటే చూస్తానని చెప్పాలి, ఖచ్చితంగా చూస్తానని చెప్పాలి. తాళం వాళ్ళనే తీయమనాలి, అందులో వాట్సాప్లు ఫేస్బుక్లు సమస్తం చూడాలి, అప్పుడే అన్నీ బయటపడతాయి, దానికి పరిష్కారం దొరుకుతుంది. మా పిల్లలకి ఇండివిజువాలిటీ అని మూతి తిప్పకూడదు. ఇక్కడ ఇండివిజువాలిటీయే నాశనం అయిపోతుంది. ఇక్కడ ఇండివిజువాలిటీకి ఒక వయస్సు ఉంది, 30 ఏళ్ళు దాటాలి కనీసం. అక్కడ 15 ఏళ్ళకి 16 ఏళ్ళకి ఇండివిజువాలిటీలు పనికిరావాలి. దాని పేరే ఇండివిజువాలిటీ, విడదీయద్దనే అర్థం అక్కడ. డివిజువాలిటీ అంటే డివైడ్, విడదీయడం. ఇండివిజువాలిటీ విడదీయద్దు, మీలో ఒక భాగంగా చూడండి. విడిగా ఉండడం ఇండివిజువాలిటీ కాదు, కలిసి ఉండడమే ఇండివిజువాలిటీ. నిజంగా ఇంగ్లీష్ అర్థమైనా తెలుస్తుంది అన్నమాట ఇండివిజువాలిటీ. ఇండివిజువల్ కోరుకోవడానికి వీలు నలుగురితో కలిసే ఉండాలి, లేకపోతే పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయి, ఏమంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, పైగా ఏ అలవాట్లు వస్తున్నాయో తెలియదు. హైదరాబాద్లో ఇక్కడ హైదరాబాద్ ఏం కర్మ, అక్కడికి వ్యాపించే ఆంధ్ర అంతా అవే ఉన్నాయి, ఇంకా పట్టుకోలేకపోతున్నాం ఇక్కడ. అందుకని ఎప్పుడో 160 ఏళ్ల క్రితం చెప్పిన మాట ఇది ఇప్పుడు పనికొస్తుందో లేదా. డ్రగ్స్ విషయానికి వస్తే వాళ్ళు ఏదో తలుపేసుకుని ఏవో సేవిస్తుంటే మనం కూర్చోవడం ఏంటండి? ఆ గదిలోనే మన వస్తువులు పెట్టుకోవాలి, అరగంటకోసారి పెడుతూ ఉండాలి, కనిపెడుతూ ఉండాలి, తప్పదు, తిట్టుకున్నా మంచిది. ముఖ్యంగా 30 ఏళ్ల వరకు, కనీసం 16-18 ఏళ్ళు దాటే వరకు చూడాల్సింది.